హలో అండి, మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, ఈ ఫ్రాక్ చాలా బాగుంది కదా. ఇది నేను మా పాప కోసం మీషోలో తీసుకున్నాను. నాకు కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడింది. క్లాత్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. కింద టాప్ మొత్తం నెట్లో ఇచ్చారు, పైన టాప్ కూడా బాగుంది. ఒక చిన్ని హ్యాండ్ బ్యాగ్ కూడా ఫ్రీగా ఇచ్చారు ఆ గౌన్కి. మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చిన్ని పర్సు చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, పింక్ అండ్ వైట్లో. మీకు ఎలా నచ్చింది? మరో డ్రెస్ చూపించానా చూడండి. ఇది మా పెద్ద పాప కోసం నేను తీసుకున్నాను. మిడ్డీ టైప్లో వస్తుందన్నమాట. Orange colour and blue colour కాంబినేషన్లో చిన్ని చిన్ని బొమ్మలు ఇచ్చారు. ఎంత బాగున్నాయో చిన్ని చిన్ని ఆవులు, ఓ my God, కృష్ణుడి బొమ్మలు, నారద బొమ్మలు చాలా బాగున్నాయి కదా. నాకు నచ్చింది. డ్రెస్ కూడా చాలా స్మూత్గా ఉంది, తనకి చాలా కంఫర్ట్గా ఉంటుందని ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇది ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ పడింది. నాకు చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. మీకు ఎలా నచ్చిందో చిన్న లైక్ ఇవ్వండి friends. Thank you for watching. Bye bye.